Hi friends, welcome to our channel. ప్రతి మానవుడు తెలుసుకోవాల్సిన మూడు జీవిత సత్యాలు. మీరు మీ జీవితంలో ఈ మూడు సత్యాలను గనుక తెలుసుకోకపోతే చాలా ఇబ్బందుల పాలు అవుతారు. ఇవి మీకు జీవితంలో ఎంతో బాగా ఉపయోగపడతాయి. మీ జీవితం సాఫీగా సాగాలంటే వీటి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఆ మూడు విషయాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటవది, దగ్గరి బంధువులకు డబ్బు ఇవ్వడం. అవునండి, మన దగ్గరి బంధువులకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బు ఇవ్వరాదు. వాళ్ళు మన బంధువులే కదా అని మీకు డౌట్ రావచ్చు. కానీ వాళ్లకు ఎందుకు డబ్బులు ఇవ్వరాదో తెలుసుకుందాం. మనల్ని సహాయం కోరి వచ్చిన వాళ్లకు మనం సహాయం చేయడం మనుషులుగా మన ధర్మం. కానీ వాళ్ళు మన వాళ్ళు కదా అని డబ్బు సహాయం చేస్తాం. టైంకి మన దగ్గర లేకపోయినా సరే పాపం మన బంధువులకు కష్టం వచ్చింది కదా అని వేరే వాళ్ళతో అడిగి మరీ అప్పు ఇప్పిస్తాం. ఎలా తీసుకున్నారో అలా ఇచ్చేస్తే ఏ గొడవలు ఉండవు. కానీ తీసుకున్నప్పుడు మాత్రం ఎంతో ప్రేమగా తీసుకుంటారు. ఇచ్చేటప్పుడు మాత్రం ఎంతో బాధగా ఇస్తారు. వీళ్ళు మనోళ్లే కదా, కొంత డబ్బు తక్కువిచ్చినా పర్లేదులే అని ఐదు వేలో పదివేలో తక్కువగా చేసి ఇస్తూ ఉంటారు. అదేంటని అడిగితే అయ్యో మేమేమైనా పరాయి వాళ్ళమా, ఎక్కడికి పోతాం, ఇస్తాంలే అంటూ ఏవేవో కబుర్లు చెబుతారు. ఆ డబ్బులు కొన్ని రోజులకైనా ఇస్తారా? అది లేదు. అప్పుడిస్తా ఇప్పుడిస్తా అని వాటిని ఎగ్గొట్టేస్తూ ఉంటారు. మళ్ళీ మళ్ళీ మనం ఆ డబ్బుల గురించి అడుగుతుంటే ఇస్తాంలే, ఇవ్వక పారిపోతామా అని ఎన్నో ఎత్తి పొడుపుల మాటలు. దీంతో ఊరుకుంటారా? మన గురించి వేరే వాళ్ళతో చెడుగా చెప్తూ ఉంటారు. మన దగ్గర లేకపోయినా వేరే వాళ్ళతో అడిగి ఇప్పించడమే గొప్ప. అందులో ఎంతో కొంత డబ్బులు ముంచుతూ ఉంటారు. మన బంధువులు కదా అని డబ్బు సహాయం చేస్తే వాళ్ళు మనకు చేసిందేమిటి? కాబట్టి ఇలాంటి బంధువులకు ఎప్పుడూ కూడా డబ్బు సహాయం చేయరాదు. అందరూ ఇలానే ఉండరు, కొంతమంది ఇలానే ఉంటారు. వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇలాంటి వారికి డబ్బు ఇచ్చి మీరు చిక్కుల్లో పడకండి. రెండవది, స్నేహితులను అతిగా నమ్మడం. కొందరైతే చిన్నదానికి పెద్దదానికి స్నేహితుల మీద ఆధారపడుతూ ఉంటారు. ఎప్పుడో కొన్నిసార్లు మాత్రమే వాళ్ళు మనకు సహాయం చేస్తూ ఉంటారు. చిన్న చిన్న వాటికి సహాయాలు చేస్తూ ఉంటారు. ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు చేతులు ఎత్తేస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరిని ఎక్కువగా నమ్మరాదు. మనపై మనకు నమ్మకం ఉండాలి. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని ఉండకూడదు. మూడవది, పరాయి స్త్రీ వ్యామోహం. పరాయి స్త్రీ వ్యామోహం కూడా మీకు అంత మంచిది కాదు. ఎందుకంటే పరాయి స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటే మీకు జీవితంలో చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. అవి ఇంట్లో కానివ్వండి లేదా బయట నుండి కానివ్వండి, ఇబ్బందులైతే తప్పవు. పరస్త్రీల వల్ల మీకు మీ భాగస్వామితో మనశ్శాంతిగా ఉండలేరు. ఇంట్లో ఎప్పుడు ఏదో గొడవ జరుగుతూ ఉంటుంది. పరాయి స్త్రీలు కూడా మీ దగ్గర నుండి ఏదో ఆశించి మాత్రమే వస్తారు. ఏమీ ఇవ్వని రోజు మిమ్మల్ని మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. దీనివల్ల కుటుంబంలో గొడవలు, సమాజంలో చిన్నచూపు మాత్రం తప్పవు. ఒక్కపూట సుఖం కోసం మీ బంగారం లాంటి జీవితాన్ని బలి ఇవ్వకండి. ఈ మూడు విషయాలను ప్రతి మానవుడు గుర్తుపెట్టుకోవాలి. లేదంటే జీవితంలో చాలా నష్టపోతారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.